Karimnagar Vasavi Vagdevi Vanitha club ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి పన్నెండవ డివిజన్ కార్పొరేటర్ తోటరాములు ముఖ్య అతిథిగా హాజరై ఇరవై మంది మున్సిపల్ వర్కర్లకు నిత్యావసర సరుకులు మరియు డ్రై ఫ్రూట్స్ అందజేసి టవల్తో సన్మానించారు. నిత్యావసర సరుకులను క్లబ్ ట్రెజరీ రాగి అనిత, డ్రై ఫ్రూట్స్ ను క్లబ్ జాయింట్ సెక్రటరీ హరిణి, టవల్స్ ను క్లబ్ అధ్యక్షురాలు మాడిశెట్టి ఉమాదేవి స్పాన్సర్ చేశారు. ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా హాజరైన వాసవి క్లబ్ డిస్టిక్ గవర్నర్ జందం మాధవి మాట్లాడుతూ వాగ్దేవి క్లబ్ అనేక సేవా కార్యక్రమాలతో అతి తక్కువ కాలంలో అందరి ఆదరణను పొందిందని చెప్పారు. పారిశుద్ధ కార్మికుల సేవలు వెలకట్టలేనివని వారిని అభినందించారు. కార్పొరేటర్ తోట రామన్న మాట్లాడుతూ వాగ్దేవి క్లబ్ ద్వారా చేస్తున్న ఇలాంటి మంచి కార్యక్రమాలకు తమ సహకారం ఉంటుందని చెప్పారు.
వాసవి క్లబ్ వాగ్దేవి వాళ్ళు మున్సిపల్ కార్మికులకి సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. దీంట్లో భాగంగానే మా ప్రెసిడెంట్ ఉమాదేవి గారు, సెక్రటరీ స్వరూప గారు, ట్రెజరర్ అనిత గారు, వీళ్ళ ముగ్గురి యొక్క ఆధ్వర్యంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. అట్లాగే ఉమాదేవి గారేమో టవల్స్ తెచ్చారు వాళ్ళకి ఇవ్వటానికి. మన ట్రెజరర్ గారేమో వాళ్ళ మనవరాల యొక్క పుట్టినరోజు సందర్భంగా బియ్యము, ఆకుకూరలు, పళ్ళు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఇచ్చారు. ఇది ఏంటంటే అసలు మున్సిపల్ కార్మికుల యొక్క పనిని మనం గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళు లేనిదే మనం లేము. మన రోడ్లన్నీ శుభ్రంగా ఉండాలంటే వాళ్ళు పొద్దునే లేచి మన కోసం ఎంతో మంచి సేవలు చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఇక ముందు కూడా వాళ్ళని గుర్తించి, వాళ్ళ సేవలను గుర్తించి వాళ్ళకి మంచి సత్కారాలు చేయాలని నేను కోరుకున్నాను.
గ్రూప్ సభ్యులు అందరూ కలిసి ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. అందులో పారిశుద్ధ కార్మికులు వాళ్ళు లేనిదే వాస్తవంగా ఈరోజు ఎక్కడ కూడా క్లీన్ అండ్ గ్రీన్ లేదు. వాళ్ళు ఉదయం ఐదు గంటల నుంచి వెళ్ళి ఈ ఇప్పటి వరకు కూడా ఎంతో ఎండకు వానకు శ్రమోర్చి కష్టపడి ఈ రోడ్లన్నీ ఊడ్చి ఎలాంటి ఈ పరిసరాలన్నింటినీ కూడా ఎక్కడ కూడా ఇంత చెత్త లేకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రతిరోజు వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ముందుగా వారందరికీ ప్రత్యేకంగా మా పన్నెండవ డివిజన్ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఇంత మంచి సేవాభావం కలిగినటువంటి వాసవి వాగ్దేవి సభ్యులు కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేశారు. వారు వారిని గుర్తించి వారికి నిజంగా నిత్యావసర వస్తువులు అయితేనేమి వారిని శాలువతో సన్మానించి అదే మాకు ఆనందం, అదే మాకు గొప్ప. ఎందుకంటే వారిని గుర్తించి ఈ విధంగా సన్మానించినంటే వారు మాకు ఎంతో, వారు నిజంగా చెప్తున్న వారు చేసుకున్న పుణ్య.